నీలో ఉండే అజ్ఞానమే చీకటి. ఆ చీకటిలో నువ్వు కులాలు అని, మతాలు అని, ఒకరికి హాని చెయ్యాలని, ఒకరిని చంపాలని ఆలోచనలు, ఇదంతా ఎందుకు? అదే నీలో వెలుగు ఉంటే నీకున్న వెలుగును నువ్వు ఈ ప్రపంచానికి ఎలా పంచుతావో అలాగే నీ చుట్టూ ఉండే చీకటిని కూడా నీ చుట్టూ ఉండే వాళ్ళకి పంచుతావు. అయితే ఆ చీకటే నీకున్న అజ్ఞానం, నీలో ఉండే వెలుగే నీకున్న జ్ఞానం అని దీని అర్థం. ఆ జ్ఞానం లేక నీలో ఉండే శక్తిని నువ్వు తెలుసుకోక ఏదో ఒక బయట శక్తి అంటే నువ్వనుకునే దేవుడే నిన్ను నడిపిస్తున్నాడని నువ్వనుకుంటూ ఎందరో దేవుళ్ళను, దేవతలని, ఎన్నెన్నో మతాలని, ఎన్నో కులాలని, ఇలా ఎన్నెన్నో నువ్వు క్రియేట్ చేసుకొని నీలో ఉండే ఆ కొద్ది శక్తిని నీకు తెలియని వాటిపై నువ్వు ప్రయోగిస్తే ఏం లాభం? అయితే చివరిగా నా మాట, నీకు కావలసిన అజ్ఞానాన్ని నువ్వు పెంచుకో, కానీ ఆ అజ్ఞానం నుండి ఆ అనే అక్షరాన్ని వదిలేస్తే నీకు చివరిగా లభించేదే జ్ఞానం.